సంఘానికి దూరం అయిపోయావా నాయనా? కాదు కరెక్ట్, నువ్వు పొరపడుతున్నావు. సేవకుడు ఏదో అన్నాడని నువ్వు పొరపడి జారిపోతున్నావు. కుటుంబంలో ఏదో జరిగిందని నువ్వు జారిపోతున్నావు. అది కాదు అని చెడిపోయిన వారిని, తర్వాత ఓడిపోయిన వారిని మనం ఏం చేయాలంటే జయ జీవితముగా వారిని మార్చాలి. నా బ్రతుకులే నాదేముంది అన్నప్పుడు లేదు, దేవుడు నిన్ను వాడుకోబోతున్నాడు అని చెప్పాలి. గిద్యోను బలహీనుడై ఉన్నప్పుడు దేవుని దూత గిద్యోనుతో మాట్లాడుతుంది, పరాక్రమం కలిగిన బలాఢ్యుడా, నేను నిన్ను వాడుకోబోతున్నాను. నేను పరాక్రమం కలిగిన ఏంటయ్యా బాబు, నాకే మిద్యానీయులకు భయపడి గానుగ చాటున గోధుమలు జొల్లగొట్టుకుంటుంటే నన్ను పరాక్రమశాలి అంటావేందయ్యా? నేను బిత్తిరోణ్ణి, నా శాతగానోణ్ణి, నేను భక్తి లేనోణ్ణి, నాకు భయం ఎక్కువ. కానీ దేవుడు ఆ వ్యక్తితో అంటున్నాడు, నువ్వు పరాక్రమం కలిగిన బలాఢ్యుడవు, బలహీనుడు అని కృంగిపోతా ఉన్నావు కాదు, నేను నిన్ను వాడుకోబోతా ఉన్నాను. దేవుని ప్రజలను విడిపించడానికి ఒక రక్షకుడిగా నేను నిలబెట్టి వాడుకోబోతున్నాను నిన్ను అని దేవుడు అతన్ని బలపరిచాడు. తర్వాత ఎంత గొప్ప సేవ చేశాడు. బిడ్డలారా, మనం ఎలా ఉన్నాం? బర్నబా లాగా ఉన్నామా? బర్నబా మోడల్గా కనిపిస్తున్నాడా లేదా? మాదిరిగా సంఘం చూడు ఎంత బాధ్యత. ఏదో పోయిరా తిరిగిరా అన్నట్టుగా మనము ఉన్నది ఇద్దరైనా పని ఎలా చేయాలా? దేవుని పని మందుంటే ఏం చేస్తావు? పని చేసేవారు కావాలి. గుంపులతో పని లేదు. ఉన్న మనమే ఒక సైన్యముగా మార్చబడాలంటే పని చేయాలి. అర్థమవుతుందా? ఏం పని చేయాలా? ఇంట్లో పని చేసుకోవడం కాదు, దేవుని పని ముందుకెళ్ళడానికి ఏమి ఆలోచిస్తున్నావు నువ్వు? అనేకులను క్రీస్తులోనికి నడిపించడానికి నువ్వేం చేస్తున్నావు అనేది ఈ సంవత్సరం నువ్వు ఆలోచించవలసిన అవసరత ఎంతో ఉన్నది. వచ్చే సంవత్సరం కల్లా మందిరం నిండిపోయి పగిలిపోయి విస్తరించి బెత్తరపోవాల మొత్తం అంతా. ఏమిరా నాయనా పరిచర్య ఇది అన్నట్టుగా అలాగ మీరంతా పని చేస్తే జరుగుతుంది. దేవుడు ఆ పని భారం మన మీదే ఉంచాడు. సంఘం ప్రారంభమైనప్పుడు చూడండి సంఘ పరిస్థితులు ఎలా ఉన్నాయి. బర్నబా సంఘ భారమును మోయువాడు అని చూశాం కదా. ఇంకా దీని గురించి ఇంచుమించు 12 వచనాలు ఉంటాయి ఆయన గురించి.
చదువుకుందాం. అపోస్తుల కార్యాల గ్రంథం 4వ అధ్యాయము 32 నుండి 37 వచనాలు. అదే అపోస్తుల కార్యాల గ్రంథం 1వ అధ్యాయము 5వ అధ్యాయం 1 నుంచి 11 వచనాలు ఈ బర్నబా చరిత్ర గురించి మనకు తెలియజేస్తూ ఉంటాయి. అలాగే సంఘ పరిస్థితులు కూడా మనకు తెలియజేస్తూ ఉంటుంది. బిడ్డలారా చూసుకుందాం. 4వ అధ్యాయం 32వ వచనం.
విశ్వసించిన వారందరూ
విశ్వసించిన వారందరూ
ఏక హృదయమును
ఏక హృదయులను ఏకాత్మయు గలవారై ఉండిరి.
ఏకాత్మయు కలవారై ఉండిరి. ఎవడునూ తనకు కలిగిన వాటిలో
చూడండి, ఎవ్వడును తనకు కలిగిన వాటిలో
ఏదియు తనదని అనుకొనలేదు.
ఏది తనదని అనుకొనలేదు.
వారికి కలిగినదంతయు
వారికి కలిగినదంతయు వారి సమష్టిగా, అంటే ఉమ్మడిగా బ్రతుకుతా ఉన్నారు క్రైస్తవులంతా.
వారికి సమిష్టిగా ఉండెను.
ఆ సంఘమంతా ఉమ్మడి కుటుంబం. పాస్టర్ గారి ఇంట్లో వరుసగా స్థానాలకు వెళ్ళిపోతున్నాం, 1 by 1, 1 by 1. అమ్మ ఉమ్మడి కుటుంబం అయితే ఎట్టుంటుందా నాయన? బాత్రూమ్ ఒకటి, 10 మంది ఉన్నారనుకోండి. అమ్మగారు, అమ్మ ఏంటి మీ ఉమ్మడి కుటుంబం? వారినైనా చాలా పెద్దది, చెప్పలేను. అంటే ఇప్పుడు సంఘం అనేది ఉమ్మడిగానే ఉండాలని వాక్యం చెబుతుంది. ఇందులో ఉన్నవారు లేదు, ధనికులు లేదు, దరిద్రులు లేరు, అందరూ సమానమే. ఆయన ఒక రకం, ఆయన ఒక రకం, ఆయన ఒక రకం చూడడము క్రైస్తవత్వం కాదు, దేవుని యొక్క ఆలోచనది కాదు. ప్రారంభ సంఘం ఎలాగుందంటే ఏక మనస్సు, ఏకాత్మ, ఒకే ఆలోచన, ఒకే తలంపు. నీకేముందో అది నాది, నాకేముందో అది నీది, ఇది నాది అది నాది అని కొట్లాటలు లేవు. నేనింత నువ్వంత అనేది వాదలాటలు లేవు. ఉమ్మడిగా ఉన్నారు, సమిష్టిగా ఉన్నారు, కొదవలేని వారిగా ఉన్నారు, పరిచర్య ముందుకు తీసుకెళ్తా ఉన్నారు. అంతేకాకుండా సంఘంలో ఎవరు బలహీనులు ఉన్నారో వారిని కూడా సంఘమే పోషిస్తూ ఉంది. దేవునికి మహిమ కలుగును గాక. బిడ్డలారా, సంఘం అంటే ఆశీ మాషి కాదు, ఇది పరలోకానికి వెళ్ళే ఒక మార్గం. పరలోకమే ఒక ఛాయలాగా భూలోకంలో మనం కనబడాలి. ఏదో ఆమె నమ్ముకునిందనయ్యా, నేను నమ్ముకున్నాను అన్నట్టుగా ఉంటే ఎట్టవుతుంది? ఆయన వస్తుంది కాబట్టి నేను వస్తున్నా, ఆమె చేస్తుంది కాబట్టి నేను చేస్తున్నాను. బైబిల్ బాగా చదవండి, దేవుడు మీతో మాట్లాడతాడు. ఇక్కడ చెబుతున్న విషయాలు చూడండి. ఎవ్వడును అని అంటున్నాడు, ఎవ్వడును తనకు కలిగిన వాటిలో ఏదియు తనదని అనుకొనలేదు. ఇప్పుడు నాది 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 అని అనుకుని కొట్లాడుకుంటున్నారా? కొన్ని సంఘాల్లో కొట్లాట్లు, గుద్దులాట్లు, ఇది నాది అది నాది, నేను పెద్దని, నాకు ఇది ఉంది, నాకు అది ఉంది, మీరెవరా చెప్పడానికి, నువ్వెవరా సంఘానికి పెద్ద?
క్రీస్తే మనకు శిరస్సు అయి ఉన్నాడు. మనమందరము పనివారము. తలకాయ ఎవరు? దేవుడు. మనం కాళ్ళు, చేతులు, ముక్కు, నోరు, కళ్ళు ఇవన్నీ చేయాలి. తలే లేకపోతే ఇవన్నీ ఉంటే ఏం చేస్తావు? అధికారి ఆయనే. ఆయనకు భయపడాలి. సంఘ పెద్ద అయినా ఎవరైనా దేవునికి భయపడి దేవునికి లోబడి జీవించాలని వాక్యం చెబుతూ ఉంది. ఇక్కడ వారు గుద్దులాటలు ఏమంటారు? తనదని అనుకొనలేదు. వారి కలిగినదంతా వారికి సముష్టిగా, ఆ సముష్టి అనగా ఉమ్మడిగానే వారు జీవించాలి. ఇదియుగాక అపోస్తులు బహుబలముగా ప్రభు అయిన యేసు పునరుత్థానమును గూర్చి సాక్ష్యం ఇచ్చిన 12 మంది ఏం చేస్తున్నారు? పరిగెత్తడమే సువార్తకి. ఎక్కడికి ఎటు వెళ్ళారో తెలుసు, పరిగెత్తారు, మూలలు మూలలు వెళ్ళిపోయారు, సువార్త ప్రకటిస్తున్నారు. యేసు ప్రభువు నిజమైన దేవుడు, ఆయన నీ కోసం నా కోసం మరణించాడు, రండి, ఆయన ద్వారా మనకు పరలోకం ఉందని రెస్ట్ లేకుండా పనిచేశారండి. దానికి సపోర్ట్ ఎవరున్నారు? సంఘము, బర్నబా లాంటి వారు సపోర్ట్ చేశారు. ఆర్థికమైన సపోర్ట్ అవసరం సేవకి. ఆర్థిక ఇబ్బందుల వలన సంఘం ముందుకు వెళ్ళదు, పరిచర్య ముందుకు వెళ్ళదు. ఆర్థికంగా మనకు బలం ఉంటే ఏ పనైనా చేయగలం, ఏ మీటింగ్ అయినా చేయగలం, ఎక్కడికైనా వెళ్ళి సువార్త చేయగలం, ఏ అనారోగ్యం కలిగిన వాడినైనా మనం బలపరచగలం. కాబట్టి దేవుడు మిమ్మలను దీవించునుగాక, మిమ్మల్ని బలపరిచి అభివృద్ధి చేయునుగాక, దాని ద్వారా విస్తారమైన సేవ జరుగునుగాక. మీ సేవ మా గుత్తికి కూడా వచ్చునుగాక, అక్కడ కాపరి నేనే అయి ఉందునుగాక. ఇక్కడ నుంచి మన అక్కడ ఇంకొక బ్రాంచ్, సబ్ బ్రాంచ్ నేనే చూసుకుంటా. మీది కూడా ఉమ్మడి పరిచర్య చేద్దాం. గుంతకల్ ఉమ్మడి పరిచర్య చేద్దాం, అంతే కదా. బ్రాంచులు వేరైనా దేవుడు ఒక్కడే కదా, వ్యక్తులు వేరైనా అందరికి ప్రభు ఒక్కరే కదా. పరిచర్య అనేది ఒక దగ్గర ఉండేది కాదు, అది ఎల్లలుగా దాటుకుంటే వెళ్ళాలి. అర్థమవుతుందా? 12 మంది శిష్యులు ఎంత కష్టపడ్డారు, ఎంత దాని వెనక సంఘం ఎంత సపోర్ట్ చేసింది. వాక్యం చూసుకోండి, నేను ఎవరిని దెప్పి పొడవడంలే. చూద్దాం. ఇదిగాక అపోస్తులు బహుబలముగా ప్రభు అయిన యేసు పునరుత్థానమును గూర్చి సాక్ష్యం ఇచ్చింది. దైవ కృప అందరి యందు అధికముగా ఉండెను. అందరి మీద దేవుని ఆత్మ అధికముగా ఉన్నది. అభిషేకముతో నింపబడతా ఉన్నారు. సంఘం ఒక మంట మండుతుంది, అసలు ప్రజ్వలిస్తుంది. శత్రువు నిలవలేకపోయాడు, సాతాను నిలవలేకపోయింది. ఎన్నో విపత్కర పరిస్థితులు సంఘానికి వ్యతిరేకంగా సంఘ విద్రోహ శక్తులు వచ్చినప్పటికీ సంఘము నిలబడింది. కారణం, సంఘానికి శిరస్సు ప్రభు.
మనం భయపడాల్సిన పని లేదు. చూడండి ఇప్పుడు 34 వచ్చిన, భూములైనను ఇండ్లైనను కలిగిన వారందరూ వాటిని అమ్మి అమ్మిన వాటి వెల తెచ్చి అపోస్తుల పాదముల యొద్ద పెట్టుచూ వచ్చిరి. డబ్బు తీసుకొచ్చి ఎడబెట్టారట. అయ్యా సేవ జరగాలి. ఏం ఇంపార్టెంట్ ఇక్కడ? డబ్బు ఎందుకు, వాళ్ళ ఆస్తులైనా ఎందుకు అమ్ముకున్నారంటే దేవుని పని జరగాలి. ఎందరో నశిస్తున్న ఆత్మలు మన చుట్టుపక్కలే, మన ప్రాంతాలలోనే, మారుమూల గ్రామాలలో లక్షల కొలదిగా ఉన్నారు. పరిచర్య జరగాలంటే నా జీతములో సగం ఇచ్చేస్తా, చేయిపో పని, ఎట్ట చేస్తావు చెయ్యి. పని జరగాలి. నేను ఖాళీగా ఉన్నప్పుడు నీతో పాటు పనికొస్తా. పొలములో పని చేయడానికి ఎంతోమంది అవసరం, ఒక్కరు సరిపోరు. అర్థమవుతుంది? పనివారు కావాలి. పని చేయడానికి ఆర్థికంగా బలం ఉండాలి. మనమే ఆ బలమై ఉండాలి బిడ్డలారా. అర్థమవుతుందా? చూడండి, ఇండ్లైనను నమ్మి అమ్మిన వాటి వెల తెచ్చి అపోస్తుల పాదముల యొద్ద పెట్టుచూ వచ్చిరి. వారు ప్రతి వానికి వాని వాని అక్కర కొలది పంచిపెట్టిరి గనుక వారిలో ఎవ్వనికి కొదవలేకపోయెను. ఇక్కడ సంఘము సమృద్ధిగానే ఉంది, అలాగే పరిచర్య కూడా అలాగే పరిగెత్తుతుంది. పెద్ద గుండె ధైర్యమే. సేవకు పొలాలు నమ్మి ఎలా ఆ సమయంలో ఇవ్వగలిగారంటే దేవుడు అంత ప్రభావితంగా పనిచేసాడు. ఒకటే అండి, గుండెల్లో ఒకటి ఎప్పుడు మండనివ్వండి, సేవ ముందుకెళ్ళాలి, సేవ ముందుకెళ్ళాలి, ఆత్మలు రక్షించబడాలి. ఇదే మండనివ్వండి హృదయంలో. నీ బిజినెస్ని దేవుడు దీవిస్తాడు, నీ వ్యాపారమును దేవుడు దీవిస్తాడు. అందుకని నా నీతిని నా రాజ్యమును మొదట మీరు వెతకండి, అవన్నీ వాటి కోసం చింతించమాకండి. రాజ్యమును నీతిని, దేవుని రాజ్యమును కట్టడం కోసం మీరు ప్రయాసపడాలి. పడతారా? పడరా? నువ్వు వెళ్ళిపోయి ప్రసంగం చెప్పిన తర్వాత ఇంటికి పోతే మర్చిపోయే రకం మేము. నువ్వు మాకు చెప్తావు ఏందయ్యా? ఇంటికి వెళ్తేనే మర్చిపోతాం. వచ్చే వారం వచ్చి ఏ ప్రసంగం చెప్పావంటేనే మర్చిపోయావు. మా మొఖాలకి నువ్వు చెప్పింది గుర్తుంటుందా, మేము చేస్తామా అన్నట్టుగా ఉండద్దు. కసి కసి ఉండాలా. దేవుని పని చేయాలనే కసి, ఆశ, మంట, తీవ్రత. ఒక ఆత్మను పట్టకరండి అమ్మా. దేవుడు నిన్ను బలా నమ్మకమైన మంచి దాసుడు అని పిలవాలి కదా. పనికి మాలిన దాసుడు, అరే నీకు మీ నాన్నకి మీ తాతలంతా ఆడే ఉన్నారు నరకంలో, నీకు కూడా అది పో అని అనొద్దు. మనమే మన సంఘానికి మాదిరి. నీవే నీ పక్కనున్న విశ్వాసికి.
మొత్తం తీసుకొచ్చి అక్కడ కొదవ లేకుండా పరిచర్య పరిగెత్తేస్తున్నారండి. 12 మంది కూడా రెస్ట్ లేకుండా పనిచేస్తున్నారు. యేసుక్రీస్తు పునరుద్ధానాల గురించి ప్రకటిస్తానే ఉన్నారు. ఈయనే ప్రభు అయిన క్రీస్తు, ఈయన మన కోసం మెస్సయ్యగా వచ్చాడు, మీకు అర్థమవడం లేదని ఆ వార్తను ప్రకటించడం కోసం, ప్రయాణాల ఖర్చుల కోసం డబ్బును ముందు పెట్టారు. అయ్యగారు మీరు సేవ చేయండి, కానివ్వండి, రక్షించండి, నడిపించండి ప్రజలను, మన ధ్యేయం ఇదే అని. ఇలాంటి పని చేస్తూ ఉన్నప్పుడు అక్కడ మిగుల భూమి కలిగిన బర్నబా ఉన్నాడు. ఆస్తి విస్తారమైన ఆస్తి, ఎంతో పొలం ఉంది ఆయనకి. ఆయనకి ఎవరు చెప్పలే, ఒక ఎకరం అమ్మి ఇవ్వచ్చుగా సేవకి అని చెప్పలే. ఆయనే గమనిస్తూ ఉన్నాడు. సేవ కుంటుపడడానికి కారణం ఏమబ్బా అని ఆలోచిస్తూ ఉన్నాడు. అన్నీ బాగానే ఉన్నాయి, అయ్యగారు వాక్యం బాగానే చెప్తున్నారు, అన్ని వరాలు ఉన్నాయి, కానీ ఆర్థిక ఇబ్బంది బాగా తినేస్తుంది, ఏంది పరిస్థితి అని ఆలోచించి నేను పొలం అమ్మాలనుకుంటున్నాను అన్నాడు వెళ్ళి. ఎందుకురా? సేవ ఆగిపోయింది. సేవ ఆగిపోకూడదు, సేవ సాగిపోతానే ఉండాలి. చూడండి 36 వచనం, కుప్రాలో పుట్టిన లేవీయుడగు యోసేపును ఒకడుండెను, ఇతనికి అపోస్తులు హెచ్చరిక పుత్రుడని అర్థమిచ్చు బర్నబాను పేరు పెట్టి ఉండిరి. ఇతడు భూమి గలవాడై ఉండి దానిని అమ్మి దాని వెల తెచ్చి అపోస్తుల పాదముల యొద్ద పెట్టెను. భూమిని అమ్మేస్తున్నాడు, తీసుకొస్తున్నాడు, పాదాల దగ్గర పెడుతున్నాడు. సేవ జరగాలి, వెళ్ళండి యూదయ, సమరయ, గలిలయ సకల దేశములు ఎందంతటా సువార్త ప్రకటించబడాలి. ఆంధ్రప్రదేశ్ భారతదేశాన్ని కూడా సేవకులు వెళ్ళాలని. మన భారతదేశానికి ఎవరు వచ్చారు? తోమా గారు ఇక్కడ దాకా సువార్తను పట్టుకొచ్చాడు. ఆ రోజు ఆ సంఘం నిలబడింది కాబట్టి సువార్త భారతదేశానికి తీసుకొచ్చాడండి. ఒక శిష్యుడు మన దేశానికి వచ్చాడు. 12 మంది శిష్యులలో ఒక్క శిష్యుడు మన కోసం ఈ దేశానికి వచ్చాడు, తోమా గారు. సంఘము సపోర్ట్ చేసింది, వెళ్ళాలి, అక్కడ సువార్త లేదు, నశించిపోతున్న వారు ఎందరో ఉన్నారు, భారతదేశంలో ఎన్నో ఉన్నాయి, మీరు వెళ్ళి సువార్తను ప్రకటించే వారి బంధకాలు విడిపించిందని సంఘం ప్రోత్సహించి లేపింది. అలాగా 12 మంది ప్రాణం ఊపిరున్నంత వరకు పనిచేశాడండి. దేవుని కొరకే చేశాడు, ఇంకా వేరేది ఏ పని చేయలేదు వాళ్ళు. బ్రతికుండేలోపు ఒక్కొక్కరు 7 సంఘాలు కట్టి మరణిద్దామని ఫిక్స్ అయిపోయారు 12 మంది శిష్యుల్లో. అయ్యా నేను ఇటువైపు ఉత్తరం వైపు వెళ్తా, 7 సంఘాలు కడతా, నైనా నేను దక్షిణం వైపు వెళ్తాను, 7 సంఘాలు నిర్మిస్తాను. సంఘాలు నిర్మించాలి, నిర్మించాలి, అనేకులను నడిపించాలి. తర్వాత మన ప్రాణం పోయినా పర్వాలేదు, ఎటు పోయినా పర్వాలేదు, కానీ దేవుని పని మాత్రం. అందుకని 12 మంది గురించి దేవుడు చెప్తాడు, పరలోకపు గుమ్మాల పైన పేర్లు ఉంటాయట. పేతురు గారు అన్నారు, నాయనా కుటుంబాన్ని పిల్లలను అన్నిటిని విడిచిపెట్టి నీకోసమే తిరుగుతున్నావు, ఏమైనా లాభం ఉందా అని అన్నాడు ఆయన.
ఉందేమో అనుకున్నాడు అప్పటిదాకా. ఒక ధనవంతుడు వచ్చాడు, నైనా పరలోక రాజ్యానికి వెళ్ళాలంటే ఏం చేయమంటావు? ఏం చేసేదేముంది? 12 అదే ఆజ్ఞలు ఉన్నాయి కదా, ఆజ్ఞలను పాటించు అన్నాడు. చిన్నప్పటి నుండి పాటిస్తున్నాడు, మామూలు సంగతి కాదు. ధైర్యం, దేవుని ఎదురుగా చిన్నప్పటి నుండి పాటిస్తున్నాడు, ఆ సాక్ష్యం గొప్పదే కదా. 10 ఆజ్ఞలు చిన్నప్పటి నుండి పాటిస్తున్నాడట. నాయనా నీకు ఒకటి కొదవగా ఉన్నది, నీకున్నదంతా అమ్మేసి బీదలకి ఇచ్చేసి నన్ను వెంబడించు అన్నాడు. ఈయనేంద్ర నాయన ఇట చెప్పాడు, దండేసి సన్మానం చేస్తారనుకున్నా నేను. నువ్వు ఉన్నది అమ్మేసి బీదలకి ఏమని చెప్తాడు ఏంటి పిచ్చాడు అనుకొని మిగుల దుఃఖపడుతూ వెళ్ళిపోతున్నాడు అనమాట. ఆస్తి కలిగినాడు కదా, దుఃఖపడుతూ వెళ్తూ ఉంటే దేవుడు ఒక మాట అన్నాడు, ధనవంతులు పరలోక రాజ్యంలో ప్రవేశించుట కంటే సూది బొజ్జంలో ఒంటి దూట సులువు అన్నాడు. అంతే, అవుట్. పేతురు గుండె ఇక్కడికి జారిపోయింది. అమ్మ, ధనవంతులు పరలోకానికి వారా, ఈయన్ని వెంబడిస్తే ఏదో వస్తుంది అనుకున్నానే నేను, ఇప్పుడు వాళ్ళకి పరలోకం. చేపలు పట్టి విడిచిపెట్టి వస్తే సేవ సేవ అంటే ఏదో వస్తుందని, నువ్వేంది అసలు పరలోకం లేదని చెప్తున్నా. ఏందయ్యా బాబు మేము అన్ని విడిచిపెట్టాం. అప్పుడు మాట్లాడతారు, బాబు ఇట్లా అన్నావు, నా గుండె జారిపోయింది, ఏం చేయాలా? భూములు విడిచిపెట్టాం, తల్లిదండ్రులు విడిచిపెట్టాం, అన్నదమ్ములు విడిచిపెట్టాం, సేవ సేవ సేవని తిరుగుతూ ఉన్నాం, మరి తర్వాత మా పరిస్థితి ఏంది అంటే అప్పుడు చెప్పాడు దేవుడు, ఏహమందును పరమందును మీరు నూరంతలుగా పొందుకుంటారు, మీకు పరమందు సింహాసనము ఉంటుంది అని దేవుడు చెప్పాడు. అయితే చాలు, పర్లేదు నాకు ఇది ఇంత అని అనుకున్నాడు. చూడండి బిడ్డలారా, మనం చేసే ప్రతి పనికి విలువ ఉంటుంది. మీరు దేవుని కోసం ఖర్చు పెట్టే ప్రతి రూపాయి అయ్యో అనవసరంగా పెట్టానని మీరు ఆలోచించవలసిన పని లేదు. అది దేవుని కోసం పెట్టారనే ధైర్యంతో నిద్రపోండి. ఇప్పుడు ఈయన పొలాలు అమ్మడానికి చూడండి, మీ భార్య ఏమనలేదేమో పాపము, ఏమైనా పిచ్చోడా ఇటు అమ్మి చేస్తున్నావు, నాకు పిల్లలు ఉన్నారు, పిల్లల పరిస్థితి ఏంది? మరి అంత మూర్ఖులే ఉండరు, వాళ్ళకు ఉంచాల్సింది ఉంచి మిగిలినది దేవుని ఖర్చు పెట్టడానికి ట్రై చేస్తున్నారు. ఈ బర్నబా పొద్దుమూకులు వస్తాడు, 12 మంది శిష్యులు గ్యాదర్ అయ్యి మాట్లాడుతూ ఉంటే ఇటు చూస్తూ ఉంటాడు. చర్చిలో పప్పు ఉందంటావా అంటే అందరు భోజనాలు అక్కడే కదా. అరే పప్పు అయిపోయిందే మాట్లాడుకుంటున్నారు, పోయి తెచ్చేద్దాం పదా. చర్చిలో ఏదో కొదవుగా ఉన్నట్లుంది, ఏందన్నా పేతురన్నా దిగాలుగా ఉన్నా నాకు చెప్పు. పొద్దుమూకులే ఆడ చెప్తావులే బ్రదర్, నీకు ఏమనుకుంటావో మళ్ళా. ఏమనుకుంటానన్నా ఏమనుకోను, చెప్పాలంటే సిగ్గు అవుతుందయ్యా. పొద్దుమూకులు నీకు చెప్తే ఏంది నేనొక్కడే తిరిగినాయన శంకరన్నకే అని అనుకుంటా.
అట్ట అనుకోవద్దు సార్ నువ్వు. భూము ఇంకా 1000 ఎకరాలు పొలం ఉంది నాకు. దేవుని పని కోసం కరిగిపోవడానికైనా రెడీ, అరిగిపోవడానికైనా రెడీ. నేను దేవుని ఖర్చు అయిపోతే దేవుడు నా పిల్లల్ని దేవుడు చూసుకుంటాడు. వెళ్ళాడు, 1 ఎకరం అమ్మాడు, 10 లక్షలు పెట్టాడు ముందు. సేవ జరిగాను ఫస్ట్ అన్నాడు. మళ్ళీ అయిపోయినాయి, మళ్ళీ తెచ్చాడు, మళ్ళీ పెట్టాడు. ఇదంతా చూసి ఒక కుటుంబం ప్రేరేపించబడింది, అరే మనం కూడా చేయాలా సేవ, ఏంటి తమాషలా, బర్నబా ఉన్న ఆస్తి అంతా అమ్ముకొని వచ్చేస్తున్నాడు. సేవ అంటే ప్రారంభం కదండి, ప్రారంభం పరిగెత్తాలి. తర్వాత సంఘం అభివృద్ధి అయిన తర్వాత అందరూ కలిసి పనిచేసినప్పుడు ఇంకా ముందుకెళ్ళిద్ది. ప్రారంభంలో 1-2 ద్వారా స్టార్ట్ అవుతుంది. ఇప్పుడు ఈ బర్నబాన్న చేస్తున్న పనికి అననీయ సపీరాలు ప్రేరేపించబడ్డారు. మనం కూడా అమ్మేద్దాం, సేవకి ఇచ్చేద్దాం, ఏమన్నా కానీ సేవ జరగాలి. అందరు ఇస్తుంటే మనం ఏంది ముడుచుకొని ఉన్నాం, వద్దు వద్దు వద్దు, కానీ పదం అమ్మాయి సబీరా, ఏమయ్యా అననీయ గారు పదం పద పొలం మాట్లాడేశారు. 5 ఎకరాల పొలం ఉంది, ఎంతకి ఇంత, ఓకే ఒక 30 లక్షలు వచ్చింది అనుకుందాం. అమ్మాయి ఆ సంగతి చెప్తాను, 30 మరి సేవ కంటే కష్టం కదా పెచ్చదనా, కొద్ది దాచుకుందా దాచుకో, ఎవరు వద్దన్నారు? బైబుల్ అల్లేం చెప్పడం లేదే. చీమల గురించి దేవుడు వాక్యం మాట్లాడుతూ చెబుతూ ఉంటాడు. చీమలు వేసవి కాలమందు ధాన్యమును సమకూర్చుకుంటాయి. భవిష్యత్తును గురించి ఆలోచన చీమలకు ఉంది కదా, నీకు ఉండాలని దానికి అర్థం. నీకున్న దాంట్లోనో ఒక దేవునికి పనికి జరిగించాలి. దాసుకో ఎవరు వద్దన్నారు. ఇప్పుడు ఈ దొంగ మాటలు ఎందుకని? మాయ్ 30 వచ్చింది, ఒక 10 ఇచ్చేద్దాం, 20 పెట్టేసుకుందాం, పిల్లలు ఉన్నారు కదా, ఓకే మంచిదండి. పాస్టర్ గారు కూడా ఒక మాట చెప్పుదాం, ఏముంది ఆయన ఏమంటాడు అని అనుకోవాలి కదా. ఆయన చెప్తే అంతేమంటాడే, నీకెట తెలుసు ఆయన గురించి, అట్లెందుకంటాడు? సర్లే నువ్వు ఏదంటే నేను అదే మాట జవ దాటను అని చెప్పింది అన్న. తానా అంటే తందానా అనింది. ఇంతకేనంటే ఇంతకే అడుగుతాను నిన్ను, నన్ను సపరేట్గా అడుగుతాడు, నిన్ను కూడా సపరేట్, ఇద్దరు ఒకే దగ్గర పెట్టి అడగడు. సపరేట్ సపరేట్ అడిగినప్పుడు మన మాటలు తేడా రావద్దు. ఇంతకేనంటే ఇంతకేనాయా అని బల్ల కుదిరినట్టు చెప్పు, చెప్ప పెద్దదానా ఎవరు ఏం చేస్తారు మనల్ని అనుకున్నారు. డబ్బు తీసుకొని పోయినారు పరిచర్య కోసం, వాడ పెడతారు, పాదాల దగ్గర పెడుతుంటే పేతురికి ఏమో డౌట్ వచ్చింది, ఆత్మతో ప్రేరేపించబడి, అననీయ నైనా ఇంతకే అమ్మినావా అన్నాడు. ఇంతకే ఎందుకు నైనా పరిశుద్ధాత్మ దేవుణ్ణి మీరు దుఃఖపెడతా ఉన్నారు.